AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. AVM మార్నింగ్ న్యూస్లో ముందుగా ఈరోజు ప్రధాన వార్తలు. అవినీతి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు, సీఎం రేవంత్ రెడ్డి. బగ్గుమన్న బీసీలు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, అవినీతి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు, హైడ్రా పేరుతో అవినీతి చేస్తే సహించను, కఠిన చర్యలు తీసుకుంటాం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. రేవంత్ సోదరుడికి హైడ్రా నోటీసులు, అక్రమం అంటే కూల్చేయవచ్చన్న సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. మనం ఒక్కసారి ఈ వార్తను పూర్తిగా ఒక్కసారి గమనించినట్టయితే, గత కొన్ని రోజుల నుంచి కూడా హైదరాబాద్ నగరంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే సంచలనంగా మారింది హైడ్రా అనేది. ఇది ముఖ్యంగా ఈ విషయంలో ముఖ్యంగా అక్రమ కట్టడాలు ఎక్కడైతే చెరువులు కుంటలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అక్రమ కట్టడాలు నిర్మించినటువంటి వారిపై ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఒక నిర్ణయం తీసుకున్నారు. దీనికి ఒక హైడ్రాను ఏర్పాటు చేసి దానికి పూర్తి బాధ్యతలు, పూర్తి స్వేచ్ఛనిచ్చి ఎవరైనా సరే ఏకంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా, ముఖ్యమంత్రి బంధువులైనా సరే మీరు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అక్రమంగా కట్టడాలు కనుక ఖచ్చితంగా నిర్మిస్తే తప్పకుండా వాటిని కూల్చివేయాలని, పూర్తి స్థాయిలో అరికట్టాలని కూడా వారికి పూర్తి స్వేచ్ఛనివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే హైడ్రా కూడా పూర్తిగా కట్టుదిట్టడంతో కూడా వారిని ఇట్లాంటి అరికట్టడం జరుగుతూ ఉంది. ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో పెద్ద పెద్ద ప్రముఖులను కూడా, ఎమ్మెల్యేలు, సినీ ప్రముఖులను, రాజకీయ ప్రముఖులను అని చూడకుండా కొన్ని కట్టడాలను మాత్రం కూల్చివేయడం జరుగుతూ ఉంది హైదరాబాద్ నగరంలో. దీని విషయంలో ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. ప్రజల మద్దతు కూడా ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి ప్రతిపక్షాలు స్వపక్షం అని తేడా లేకుండా పూర్తి స్థాయిలో పెద్ద మొత్తంలో మద్దతు సీఎం రేవంత్ రెడ్డికి అందుతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ముఖ్యంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి స్వయాన సోదరుడు తిరుపతి రెడ్డికి నోటీసులు ఇవ్వడం జరిగింది హైడ్రా. ఇది గమనించాలి మనం. ఇక్కడ వారు కూడా ఒక ప్రకటన చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి, నా సొంత బంధువులైనా నా కుటుంబ సభ్యులైనా సరే ఎవరైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, తప్పకుండా అక్రమ కట్టడాలు ఎక్కడైతే ఉన్నాయో తప్పకుండా వాటిపై చర్యలు తీసుకోవాలని కూడా పూర్తి స్వేచ్ఛను ఇస్తా ఉన్నామని వారు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కూడా దీనిపై స్పందించడం జరిగింది. తిరుపతి రెడ్డి, ఖచ్చితంగా మీరు పరిశీలించండి, తప్పకుండా మా అక్రమ కట్టడాలని తేలితే మాత్రం తప్పకుండా మీరు చర్యలు తీసుకోవచ్చని వారు కూడా ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, బగ్గుమన్న బీసీలు రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్. జనాభా దామాషా ప్రకారం పంచాయతీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచాలి.
అడగకుండానే అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు, గత నలభై ఐదు ఏళ్లుగా పోరాటం చేస్తున్న బీసీలను పట్టించుకోరా, బీసీ సంఘాల సమావేశంలో అఖిలపక్ష నేతలు. హాజరైన ఎంపీ ఆర్ కృష్ణయ్య, మాజీ ఎంపీ విహెచ్. ఇది నిన్న అఖిలపక్ష సందర్భంగా బీసీ సంఘాలు అన్ని సంఘాల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా అధికార పార్టీ, ప్రతిపక్షాలు, అన్ని పార్టీల బీసీ నాయకులు, ప్రముఖులందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీంట్లో బగ్గుమన్న బీసీలు రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్, జనాభా దామాషా ప్రకారం పంచాయతీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచాలి. అడగకుండానే అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు, గత నలభై ఐదు ఏళ్లుగా పోరాటం చేస్తున్న బీసీలను పట్టించుకోరా, బీసీ సంఘాల సమావేశంలో అఖిలపక్ష నేతలు. అసలు నిజంగా నలభై దాదాపుగా నలభై ఐదు యాభై ఏళ్ళ నుంచి బీసీలు పోరాటం చేస్తూ ఉన్నారు. బీసీలకు ఆ రిజర్వేషన్లు పెంచాలని. అసలు బీసీలకు మాత్రం ఎక్కడ రిజర్వేషన్లు అమలు కావాలని లేదు. న్యాయపరంగా చట్టసభలలో అవకాశం లేదు. చట్టసభలు అంటే ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నా ఎమ్మెల్యేగా, ఎంపీలుగా బీసీలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ అనేది లేదు. జనరల్ పోటీ చేసి గెలవడమే, ప్రత్యేకంగా రిజర్వేషన్ అనేది లేవు. చట్టసభలలో, పార్లమెంట్లో ఒక చట్టం తీసుకురావాలి, బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని గత కొన్ని రోజుల నుంచి కూడా, గత కొన్ని నలభై యాభై సంవత్సరాలు కూడా అనేక పోరాటాలు చేసినప్పుడు కూడా రాజకీయ పార్టీలు పట్టించుకోవడం లేదు, ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. బీసీలు అంటే చిన్న చూపు. ఇది ఏ పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీలకు వర్తిస్తుంది. ప్రతి ఒక్క పార్టీ కేవలము బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకోవడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ పార్టీ కూడా ముందుకొచ్చి మేము ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని ఇప్పటివరకు అమలు చేసిన పార్టీలు లేవు, నాయకులు లేరు. ఎందుకంటే ఆ పార్టీల అధినేతలు అందరూ కూడా అగ్రకులాలకు అగ్రనాయ అగ్రనాయకత్వాలే కదా, బీసీ నాయకత్వాలు ఎక్కడ కూడా లేవు కదా. అంతే కదా, బీసీ నాయకత్వాలు ఉన్నప్పుడే కదా బీసీలకు న్యాయం జరిగేది. బీసీ రాజ్యాధికారం అంటారు, బీసీ రాజ్యాధికారం అంటున్నామా? ఒక నిదానం కిందనే పనిచేస్తుంది అంతే తప్ప అది ఓటు బ్యాంక్ కోసమే పనిచేస్తాను తప్ప, మరి ఓటుకు వచ్చేసరికి బీసీలు అంతా మరి ఏమైపోతా ఉన్నారు? ఓటు ఎవరికి వేస్తూ ఉన్నారు? బీసీలకు బీసీలు ఓటు వేసుకుంటున్నారా? అది జరగట్లేదు. అదే మనము భిక్ష ఎత్తుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అవును, నేను అడుగుతా ఉన్నా, నిజంగా బీసీల సోదరులారా, మహాభా గొప్ప నాయకులారా, బీసీలో ఉన్నటువంటి అన్ని ప్రతి ఒక్క నేను బీసీ సోదరునికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం చేయి చాపి అడగాల్సిన అవసరం ఏముంది? అడుక్కోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ప్రతి దేశంలో కానీ దాదాపుగా యాభై అరవై శాతం మన బీసీల జనాభా ఉంటుంది. అలాంటిది మరి మనకు అలా ఆ రకంగా ఉన్నటువంటి బీసీ సోదరులు అందరం కూడా మరి మనం మన ఓటు మనం వేసుకోలేమా? ఈ రాజకీయాలు, జెండాలు ఇవన్నీ పక్కన పెట్టి మన ఓటు మనం వేసుకుంటే రాజ్యాధికారం మనకు రాదా? మన చేతిలో ఉంది కదా. మరి వేరే వాళ్ళని మనం అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? కేవలం పది శాతం లోపు, మూడు శాతం లోపు ఉన్న వాళ్ళ చేతిలోకి అధికారం పోవడం వల్ల మనం ఇబ్బందులకు పాలు కావడం లేదా? ఇప్పుడు వాళ్ళ వాళ్ళని అడిగితే వాళ్ళు ఇస్తారా? వాళ్ళు ఎట్లా ఇస్తారా అంటే వాళ్ళ వాళ్ళకు సంబంధించి వాళ్ళకు వాళ్ళు వాళ్ళకు న్యాయం జరుగుతుంది. వాళ్ళకు న్యాయం కాదు, అన్య మనకు అన్యాయం చేసి వాళ్ళు లబ్ధి పొందుతూ ఉన్నారు. అట్లాంటప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు ఎట్లా వాళ్ళు వాళ్ళకు లబ్ధి జరుగుతున్నదాన్ని కా కాదని మనకు న్యాయం చేయగలుగుతారా? అగ్రవర్ణాలు అనేటి ఆ మాత్రం సోయి లేకుండా పోతే ఎట్లా? ఫస్ట్ మనం చేయాల్సింది ఏంది? మన దగ్గర మన తప్పు జరుగుతుంది. మన బీసీ రాజ్యాధికారం రావాలి. రావాలంటే ఎట్లా రావాలి? కనీసం మన ఓటు మనం వేసుకుంటే సరిపోతుంది, అంతే. దాంట్లో చేయాల్సిన అవసరం ఏముంది? ఐక్యత ఉండాలి, ఐక్యతతోటి పనిచేయాలి. ఇప్పటికైనా బీసీ సోదరులారా మీరు ఆలోచించండి, మీ గుండె మీద చేసుకుని ఆలోచించండి. ఖచ్చితంగా బీసీ రాజా రాజ్యాధికారం వచ్చినప్పుడే ఇవన్నీ మనకు అనుకూలంగా జరుగుతాయి. లేకపోతే అప్పటి వరకు జరగనియ్యరు వీళ్ళు. ఎట్లా జరగనిస్తారు? బీసీ ఇప్పుడు జనరల్ జనరల్లోనే పోటీ చేసి మన వాళ్ళు బీసీ సోదరులు అక్కడక్కడ గెలుస్తూ ఉన్నారు. గెలిస్తే వాళ్ళనే అణిచివేస్తే అణిచివేస్తూ ఉన్నారు. అన్ని పార్టీలలో ఉంది ఇది. బీసీ సోదరులను, బీసీ నాయకత్వాలను వాళ్ళు ఓర్చుకోలేరు. బీసీ నాయకత్వాలు ఎక్కడ బలంగా ఉంటే అక్కడ అణిచివేసే ప్రయత్నాలు జరుగుతాయి. ఇది అందరూ తెలిసిన విషయమే కదా. తప్పకుండా బీసీ సోదరులారా ఇప్పటికైనా మీరు మనం అందరం మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీలు రాజకీయాలను పక్కన పెట్టి తప్పకుండా ఇప్పటికే చాలా లేట్ అయింది. దల్ప దాదాపుగా నలభై యాభై సంవత్సరాల పోరాటాలు వృధాగా పోకూడదు. ఖచ్చితంగా మనం నెరవేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆవశ్యకత వచ్చింది. కనీసం ఇప్పుడైనా బీసీ సోదరులు అందరం కూడా పార్టీలు రాజకీయాలను పక్కన పెట్టి ఐక్యంగా ఏకతాటిపైకి వచ్చి ఒకే వేదిక కిందకి వచ్చి అనేక పోరాటాలు ఉద్యమాలు చేయాలి.